అందరికీ నమస్కారం. ఈరోజు జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మా కావలి ఆర్యవైశ్య సంఘం తరపున కావలి జర్నలిస్టులుగా మా ఆర్యవైశ్య మిత్రులు కావలి ఆర్యవైశ్య ఆణిముత్యాలుని మేము సన్మానం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా జర్నలిజంలో మా కమ్యూనిటీ తరపున, ఆర్యవైశ్యుల తరపున ఎంతోమంది జర్నలిజంలో ముందుకు రావాలని, అదేవిధంగా ఎంతోమందికి న్యాయం చేయాలని, అదేవిధంగా సమాజంలో జరుగుతున్న అన్యాయాలను కానివ్వండి, అదేవిధంగా మా కమ్యూనిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఏదైనా కానీ జర్నలిజంలో మా కమ్యూనిటీ ముందుండాలని కావలి ఆర్యవైశ్య సంఘం తరపున నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, కావలి జర్నలిజంలో మా సుబ్బారావు గారు కానివ్వండి, మా నాగరాజు గారు కానివ్వండి, వెంకటేశ్వర గారు కానివ్వండి, అదేవిధంగా నారాయణ గారు కానివ్వండి, వీళ్ళు నలుగురు మాకు ఈ సన్మానం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున. అదేవిధంగా కావలి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీగా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.
ప్రతిభా పురస్కారం.
ముఖ్యంగా రేపు అనగా 4వ తేదీ ఉదయం 9 గంటలకు 10వ తరగతి ప్రతిభావంతులైన విద్యార్థులకు కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో చదువుతున్న ప్రతిభావంతులకు కానివ్వండి, ఆర్యవైశ్య సంఘం ఆఫీసులో వాళ్ళకి సన్మానం చేయడం, అదేవిధంగా వాళ్ళని సత్కారం చేసుకోవడం కూడా జరుగుతూ ఉందండి. అందరూ ఆర్యవైశ్యులు దీంట్లో పాల్గొనాలని కోరుచున్నాను.
మా వాళ్ళ.